Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది west face. West face 142 square yards, 142 గజాలు. ఇది Nagaram municipality permission, G+1 permissions తోటి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్తో డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది చాలా బాగా వచ్చింది ఇల్లు. మీకు నేను ఇల్లు చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. పైనుంచి వర్షం పడకుండా పైన రేకులు వేస్తారండి. సో వెస్ట్ కాబట్టి వాష్ ఏరియా, ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. ఈ టైల్స్ చూడండి, లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చాయి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. So లోపల వచ్చేటప్పటికి వెట్టిఫైడ్ టైల్స్, మెయిన్ హాల్లో వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు విత్ ఫాల్ సీలింగ్. ఈ లైట్ బ్లింకింగ్ అనేది వీడియోలో వస్తుందండి, కామన్గా ఏం లేదు. యూపీవీసీ విండోస్ ఇచ్చారు. వెంటిలేషన్ చాలా బాగా వచ్చింది. టీవీ ఏరియా చాలా బాగుందండి looking wise. And double bedroom చూడండి, చాలా విశాలమైన డబల్ బెడ్రూమ్. సో బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వాష్ రూమ్ సపరేట్గా వచ్చింది. సో కామన్ వాష్రూమ్ అటువైపు ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వెస్ట్రన్ స్టైలే. అండ్ డోర్ అటక చూడండి, చాలా విశాలమైన అటక. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా 6x6 cards చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. 6x6 cards వచ్చేంత స్పేస్, చాలా చక్కటి స్పేస్ ఉందండి ఇంట్లో. డైనింగ్, మెయిన్ హాలు, రెండు బెడ్రూమ్స్ చూపించాను కదా. So this is the dining area. Dining area కూడా చాలా విశాలంగా వచ్చింది. సో ఇది పూజా రూమ్, ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ వచ్చినప్పుడు కిచెన్ 142 స్క్వేర్ యార్డ్స్లో 150 స్క్వేర్ యార్డ్స్ అంత పెద్దదిగా, చాలా పెద్దదిగా విశాలంగా వచ్చింది. Steel wash basin, modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. 4 బర్నర్ స్టవ్ వచ్చేస్తుంది అండి. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ ఫ్యాన్కి పవర్ పాయింట్స్ ఇచ్చేసారు. సో ఇక్కడి నుంచి మళ్ళీ మీకు ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. సో ఉత్తరం నార్త్ ఏరియాలో కూడా చాలా స్పేస్ ఇచ్చారు చూడండి. సో సంపు, వాటర్ సంప్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఏరియాలో wash area. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు Phani shekhar Sharma అండి. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ ఇల్లు ఎక్కడుంది ఏంటనేది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 78 లక్షలు అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి. Thank you very much.